ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా ఏమంటున్నారంటే, మురళీలు వింటున్నారు, చదువుతున్నారు కదా, దాని ద్వారా మీ యొక్క వికారాలన్నీ సమాప్తి చేసుకుంటున్నారు. కాబట్టి తయారవ్వాల్సిందే, అవుతాములే ఇలా అలా అని అనొద్దు అంటున్నారు బాబా. మురళితో నాట్యం కూడా చేస్తున్నారు కదా మనసుతో, మురళి విని అని బాబా అంటున్నారు. మరి ఈ వాక్యం గురించి ఏం చెప్తున్నారు మహావాక్యాలు, ఇంకా మనం తెలుసుకుందామా? మురళీలు చాలా విన్నారు, ఇప్పుడు మురళీధరులు అయ్యి నాట్యం చేస్తూ మరి చేయిస్తూ ఉండాలి. మురళీ ద్వారా సర్పం యొక్క విషయం కూడా సమాప్తి చేసుకున్నారు. ఎలాంటి మురళీధరులుగా అవ్వాలంటే ఎవరు ఎంత కఠిన స్వభావ సంస్కారాలతో ఉన్నా వారిని కూడా వశం చేసి నాట్యం చేయించాలి, హర్షితంగా చెయ్యాలి. ఇప్పుడు ఇలా యోగ్య మురళీధరులుగా ఎవరు అవుతారో ఈ ఫలితం చూస్తాను బాబా అంటున్నారు. ఎలాగవ్వమంటున్నారు బాబా మనల్ని? యోగ్య మురళీధరులుగా అవ్వమంటున్నారు. ఈ ఫలితం చూస్తాను. మురళితో కూడా ప్రేమ ఉంది. మురళీధరులుగా మురళీధరుడు అంటే ఇష్టమే, కానీ ప్రేమకు రుజువు ఏమిటంటే పిల్లల పట్ల మురళీధరుడికి ఏ శుభాశ ఉందో అది ప్రత్యక్షంలోకి తీసుకురావాలి. ప్రేమకు గుర్తు ఏది చెప్పారో అది చేసి చూపించాలి. బాబా ఏదైతే చెప్పారో అది చేసి చూపించాలి. అప్పుడే మురళిపై బాబాపై ప్రేమ ఉన్నట్టు అని బాబా అంటున్నారు. అటువంటి మాస్టర్ మురళీధరులే కదా అవ్వాల్సిందే. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అవుతారు? చేస్తామని ఇలా ఆలోచించకండి, చెయ్యాల్సిందే. బాబా ఏది చెప్తే అది చెయ్యాల్సిందే. ఎన్ని విఘ్నాలు వచ్చినా, ఎన్ని పరిస్థితులు వచ్చినా, ఎంతమంది దూరం పెట్టేసినా బాబా ఏదైతే చెప్పారో అది చెయ్యాల్సిందే. ప్రతి ఒక్కరు మేము చేయకపోతే ఇంకా ఎవరు చేస్తారని ఆలోచించండి. మనం చెయ్యాల్సిందే, తయారవ్వాల్సిందే. బాబా పిల్లలు చేయకపోతే ఇంకెవరు చేస్తారు? మనం చేయాల్సిందే, తయారవ్వాల్సిందే బాబా అంటున్నారు. కల్ప పూర్వం చేసినంత చెయ్యాలి. మొత్తం కల్పం విషయం ఇదే. మొదటి డివిజన్లోకి రావాలి కదా.
ఈ దృఢత ధారణ చెయ్యాలి. కొత్త విషయం చేస్తున్నారా ఏంట? కల్ప పూర్వం జరిగింది చేస్తున్నారు కదా, కొత్త విషయం ఏమైనా చేస్తున్నారా ఏంట బాబా అడుగుతున్నారు. ఎన్నోసార్లు జరిగిన విషయాన్ని రేఖపై రేఖ గీస్తున్నారు. రామరేఖ గీ గీయబడింది, కొత్త రేఖ గీయటం లేదు కదా. కనుక స్పష్టంగా ఉంటుందా లేక లేదా అని అనుకోకండి. కల్ప పూర్వం తయారైన ప్రాప్తిని కేవలం తయారు చేస్తున్నారు. ఎందుకంటే కర్మఫలం యొక్క లెక్క ఇది. కొత్త విషయం ఏముంది? కర్మఫలం యొక్క లెక్క కొత్త విష కొత్త విషయం ఏముంది అని అంటున్నారు బాబా. ఇది చాలా పాతది, జరిగే ఉంది, ఇది స్థిరమైన నిశ్చయము. దీనినే దృఢత అంటారు, దీనినే తపస్వి మూర్తి అంటారు. ప్రతి సంకల్పంలో దృఢత అంటే తపస్య అని బాబా అంటున్నారు. ఎప్పుడైతే ఈ దృఢత తపస్వి మూర్తిగా అవుతామో అప్పుడు కల్ప పూర్వం ఏదైతే మన భాగ్యగీతను గీసుకున్నామో ఇప్పుడు కూడా ఆ విధంగా గీసుకోగలుగుతారు అంట అంటున్నారు బాబా. అచ్చా, ఓం శాంతి.